హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే ఇప్పుడే వచ్చిన ఒక మంచి అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నానండి. మరి ఆ అప్డేట్ ఏంటంటే, జనవరి రెండవ తేదీ నుంచి పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ వెరిఫికేషన్ జరుగుతున్నప్పుడు వచ్చే టీంలో ఎంతమంది ఉంటారు, వారు ఏమేమి అడుగుతారు అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరిస్తానండి. వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ చెప్పినా సరే ఫస్ట్ మీరైతే తెలుసుకోగలరండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి రెండు నుండి జరగబోయే పెన్షన్ టీంలో అయితే ఐదుగురు ఉంటారండి. అయితే ఈ ఐదుగురు సభ్యులు కూడాను గ్రామీణ ప్రాంతాలకు ఒకలాగా, పట్టణ ప్రాంతాలకు మరో విధంగా అయితే ఉంటారండి. ఎవరైతే పదిహేను వేలు పదివేలు పెన్షన్ అయితే తీసుకుంటారో వారికి జనవరి రెండు నుండి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు అయితే వెరిఫికేషన్ జరగాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఆరు వేల రూపాయల పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఫిబ్రవరి నుండి మొదలుపెట్టి ఏప్రిల్ మే వరకు అయితే వారికి కొనసాగాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్ టీంలో అయితే ఎవరెవరు ఉంటారనేది చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో అయితే R D O, M P D O, welfare assistant, A N M ఇంకా మెడికల్ స్పెషల్ టీంతో కలిపి ఐదుగురు అయితే ఉంటారండి. ఇంకా మున్సిపాలిటీలో అయితే ఎవరెవరు ఉంటారనేది చూసుకున్నట్లయితే joint collector, municipal commissioner, ward administrative secretary, A N M and special medical టీంతో కలిపి ఇందులో కూడా ఐదుగురు సభ్యులు అయితే ఉంటారండి. వీళ్ళలో మేజర్ రోల్ ప్లే చేసేదైతే స్పెషల్ మెడికల్ టీం మాత్రమే. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు వేల రూపాయల పెన్షన్ని ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా పదిహేను వేల రూపాయల పెన్షన్లు అయితే మార్చడం జరిగిందండి. ఐదు వేల రూపాయల పెన్షన్ మాత్రమే కాదు, మిగతా పెన్షన్లు కూడా ఎటువంటి వెరిఫికేషన్ అనేది లేకుండా పెన్షన్లు అయితే పెంపు చేయడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే చాలా వరకు బోగస్ పెన్షన్లు అనేవి పెరిగిపోయాయండి. బోగస్ పెన్షన్లు అంటే దొంగ సర్టిఫికెట్స్లు పుట్టించుకొని పెన్షన్ అయితే గవర్నమెంట్ నుండి ఉచితంగా పొందుతున్నారండి. వారు అన్ని విధాలుగా బాగున్నా, అన్ని పనులు చేసుకోగలుగుతున్నా సరే వారు మాత్రం దొంగతనంగా సదరన్ సర్టిఫికెట్లు అనేవి పుట్టించుకొని ప్రభుత్వం నుండి ఉచితంగా అయితే పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయలు పెన్షన్ అయితే పొందుతున్నారండి. ఇలాంటి వారిని గుర్తించి ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి అయితే గవర్నమెంట్ అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్ టీంని అయితే వేయడం జరిగిందండి. పదిహేను వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్కి వెరిఫికేషన్ టీం అయితే జనవరి రెండు నుండి వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారండి. తర్వాత డిసేబుల్ పెన్షన్ ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే ఫిబ్రవరి నుండి స్టార్ట్ చేసి ఏప్రిల్ మే వరకు అయితే వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ఈ పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయల పెన్షన్కి సంబంధించి ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళు మంచానికే పరిమితమై ఉంటారు కాబట్టి వాళ్ళ ఇళ్ళ వద్దకే వెరిఫికేషన్ టీం అనేది వెళ్ళి వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేస్తారండి. తర్వాత ఈ ఆరు వేల రూపాయల పెన్షన్కి మాత్రం వారు పెన్షన్దారులు ఉంటారు కదండి, వారు హాస్పిటల్ వద్దకు వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. వారిలో కూడా కొంతమంది రాలేని పరిస్థితుల్లో ఉంటారు కదండి, అటువంటి వారి దగ్గరికి అయితే వెరిఫికేషన్ టీం వారి ఇళ్ళకి వెళ్ళి అయితే వెరిఫికేషన్ చేస్తుందండి. ఖచ్చితంగా వెరిఫికేషన్ టీంలో అయితే స్పెషల్ రోల్ ప్లే చేసేది మాత్రం స్పెషల్ మెడికల్ టీమేనండి. ఎందుకంటే ఈ మిగతా నలుగురు సభ్యులు కూడా ఈ మెడికల్ టీంకి సహకరిస్తారు. వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ లేకపోతే పెన్షన్దారుల్ని చూపించడం కానీ అన్నీ ఈ మిగతా నలుగురు సభ్యులు అయితే చేస్తారండి. ఖచ్చితంగా మెడికల్ టీం వల్ల మాత్రమే అది సదరన్ సర్టిఫికెట్ దొంగ సర్టిఫికెటా లేకపోతే నిజంగా వాళ్ళకి అర్హత కలిగి ఉన్నారా అనేది కేవలం ఈ మెడికల్ టీం వల్లనే తెలుసుకోగలుగుతారండి. అనర్హత కలిగి ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారి పెన్షన్లన్నీ రద్దు చేస్తారండి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రం పెన్షన్లు అయితే రద్దు చేయబడడం అనేది అస్సలు జరగదండి. ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం మీద ఆర్థిక భారం అనేది తగ్గుతుందండి. దాని ద్వారా ఏం జరుగుతుందంటే కొత్తగా ఎవరైతే పెన్షన్లు తీసుకోవడానికి నిజంగా అర్హత కలిగి ఉన్నారో వారికి ఈ పెన్షన్లు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అనేది ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.